నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అక్కయ్యపాలెంలో లొకేట్ అయి ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, నార్త్ ఫేసింగ్ వచ్చింది, ఫస్ట్ ఫ్లోరు. ఇదంతా హాల్ వస్తుందండి. బిల్డింగ్ క్వాలిటీ అయితే చాలా హెవీగా అనిపించింది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ క్వాలిటీ అయితే ఇంతవరకు మేము ఏ బిల్డింగ్లో కూడా చూడలేదండి. అంత హెవీ క్వాలిటీ అయితే కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది. హాల్ అయితే చాలా పొడవు వచ్చింది, వెడల్పు కూడా మనకి సఫిషియెంట్ కనిపిస్తుంది. చివరిలో మనకి బాల్కనీ వస్తుందండి. వెరీ బిగ్ సైజులో ఉన్న బాల్కనీ అని చెప్పొచ్చు. ఒక యూటిలిటీ, రెండు బాల్కనీలు వస్తున్నాయి ఈ ఫ్లాట్కి. వుడ్ వర్క్ సీలింగ్ చేసుకుని మనకి కొన్ని ఐటమ్స్ మార్చుకుంటే మాత్రం ఎక్సలెంట్గా అయితే మనకి ఈ ఫ్లాట్ అయితే సూట్ అవుతుంది. ఇదంతా కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా అనిపించిందండి, ఎక్కడ కంజెస్టెడ్గా అయితే అనిపించలేదు. పైన కూడా మనకి స్ట్రాంగ్ అట్టకోటు కనిపిస్తుంది, కొన్ని సెల్ఫ్లు కూడా కనిపిస్తున్నాయి. ఎక్కువ ఎస్ఎఫ్టీలో తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ చూస్తున్న వారికి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఇది యూటిలిటీ స్పేస్ కింద అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే ఏర్పాట్లు కనిపిస్తున్నాయి. స్పేసెస్గా ఉంది యూటిలిటీ స్పేసు. కిచెన్ నుంచి మనం బయటకు వచ్చేస్తే ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక బెడ్రూమ్ వచ్చిందండి, మాస్టర్ బెడ్రూము. ఆ వెళ్ళే దారిలో రైట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ వచ్చి సెకండ్ బెడ్రూమ్ వచ్చింది. కామన్ టాయిలెట్ సైజ్ అయితే మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. రెండు వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తున్నాయి. అయితే మనం మార్చాలనుకుంటే మార్చుకోవచ్చండి. కమోడ్స్ కానీ స్విచ్చెస్ కానీ కొన్ని ట్యాప్స్ కానీ మార్చుకుంటే బాగుంటుంది. ఫ్లోరింగ్ కూడా కాస్త ఓల్డ్ మోడలే కానీ ఎక్కడ కూడా మనకి పాడైపోయినట్టు అయితే లేదు. వుడ్ వర్క్ ఉంది కానీ బేసిక్ మోడల్ అయితే కనిపిస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో అయితే వెంటిలేషన్ అయితే చక్కగా కనిపిస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. Master bedroom very large scale అయితే కనిపిస్తుందండి. సిక్స్ బై సిక్స్ బెడ్తో పాటు మనకు ఒక ఫోర్ బై సిక్స్ బెడ్ వేసేంత స్పేసు అండ్ ఇంకా నడవడానికి కూడా స్పేస్ కనిపిస్తుంది. వుడ్ వర్క్ ఉంది, బేసిక్ మోడలు. ఫ్లోరింగ్ కూడా ఎక్కడ పాడైనట్టయితే లేదు, కాస్త ఓల్డ్ ఫ్యాషన్ ఫ్లోరింగ్ అది. ఇక్కడ కూడా మనకి బాల్కనీ మోడల్ వచ్చింది. మంచి వెంటిలేషన్ అయితే ఏర్పాటు చేశారు. ఎక్కువ వెంటిలేషన్ రావడం కోసం కింద కూడా కటింగ్ అయితే ఏర్పాటు చేశారు. అదొక ప్లస్ పాయింట్ లాగా అయితే అనిపించింది. గాలి వెలుతురు చక్కగా పాస్ అవుతుంది. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. వెరీ లార్జ్ స్కేల్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. బిల్డింగ్ క్వాలిటీ అయితే చూడక్కర్లేదండి. ఏమైనా ట్యాప్స్ కానీ వుడ్ వర్క్ కానీ స్విచ్ బోర్డులు కానీ ఏమైనా మార్చుకుంటే మనకి అది ఎక్సలెంట్గా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లాట్ అయితే మనకి స్పేసెస్గా దొరికిందండి. హాల్ పెద్దది వచ్చింది, బెడ్రూములు పెద్దవి వచ్చినాయి, రెండు బాల్కనీలు, ఒక యూటిలిటీ వచ్చింది. కిచెన్ కూడా మనకి ఎక్సలెంట్గా అయితే వచ్చింది. లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషన్ అండి. కార్ పార్కింగ్ లిఫ్ట్ ఉంటుంది. రీజనబుల్ ప్రైస్ అని చెప్పారు.
ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే చాలా వరకు డీటెయిల్స్ అయితే అక్కడ కనిపిస్తుంటాయి, గమనించగలరు. వీడియో లైక్ చేయండి. Thank you very much for watching.